శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి జనవరి ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే త్రైమాసిక ఫలితాలు, ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి అద్భుతాలు జరుగుతాయి. ముందుగా మనకి ఈ మార్చి ముప్పయో తారీఖున ఉగాది ప్రారంభమవుతుంది. అప్పుడు మన కొత్త పంచాంగం ప్రకారం ఆ తర్వాత వివరాలు మనం తెలుసుకోవచ్చు. ఈలోగా మనకి ఈ మూడు నెలల్లో మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృశ్చిక రాశి వారికి ప్రధానంగా మరి ప్రస్తుతం చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు సుమారుగా మనకి మార్చి ఇరవై తొమ్మిదో వరకు అర్ధాష్టమ శనిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇవన్నీ కూడా జాతకుడికి శని ఒక గుణపాఠాన్ని నేర్పే స్థానం అన్నమాట. సాధారణంగా శని యొక్క గమనంలో మరి ఒక రాశి నుంచి మళ్ళా అదే రాశిలోకి రావడానికి ముప్పై సంవత్సరాల టైం పడుతుంటుంది. ఈ ప్రయత్నంలో కేవలం మూడు స్థానాల్లో మాత్రమే శని భగవానుడు శుభ ఫలితాలు ఇస్తాడు. అంటే మనకి ఒక ముప్పై సంవత్సరాలు మానవుని యొక్క జీవితంలో కేవలం ఏడున్నర సంవత్సరాలు మాత్రమే అనుకూలమైన ఫలితాలు, మిగతా ఇరవై రెండున్నర సంవత్సరాలు ప్రతికూల ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిసారి రెండు మూడు సంవత్సరాలకు మొత్తం మీద శని భగవానుడు జాతకుణ్ణి మరి ఒక విధంగా అతను చేసినటువంటి పనులను బట్టి అభివృద్ధి, పనిష్మెంటు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అర్ధాష్టమ శని అన్నది చాలా వరకు జాతకుణ్ణి మనసుకి కష్టం కలిగించే విధంగా జాతకుడు వ్యవహరిస్తూ ఉంటాడు అన్నమాట. అంటే ఆత్మీయులు దగ్గర వాళ్ళే ఏదో విధంగా ద్రోహం చేస్తారు. ఇంతకాలంగా మిమ్మల్ని ఆశ్రయించి మీతో పోషించబడి పెంచబడినటువంటి సొంత వారే మీ మాటకి వ్యతిరేకంగా ఈ గృహాన్ని విడిచి వెళ్ళిపోవడం కానీ, అలాగే పెద్ద వయసులో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారిని సొంత కుటుంబం వారే సరిగ్గా పట్టించుకోకుండా ఏదైనా ఒక అనాథ ఆశ్రమంలోనో, ఇంకా కొద్దిగా బెటర్ అయితే ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్లోనో జాయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా జాతకుడు ఆస్తి ఉన్నప్పుడు కూడా దాన్ని ఏ విధంగా కూడా అనుభవించలేకపోతాడు. చాలా వరకు ఆస్తి ఇతరుల ఆధీనంలో కానీ రుణాల్లో కానీ ఉండడం జరుగుతూ ఉంటుంది.
ఇది విద్యార్థులైతే వారి యొక్క విద్య భంగం కలుగుతూ ఉంటుంది. పూర్తిగా విద్య మీద శ్రద్ధ పెట్టలేకపోతుంటారు. మాతృ సౌఖ్యాన్ని పొందలేకపోవడం జరుగుతూ ఉంటుంది. మధ్యలో చదువుకి ఏంటంటే బ్రేక్ రావడం ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మొత్తం మీద మాతృ సౌఖ్యానికి ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది విషయంలో తల్లిగారి యొక్క ఆరోగ్యం సరిగ్గా అనుకూలంగా లేకపోవడం, సొంత గ్రామంలో బాగా నష్టాలు పాలై అక్కడ ఉన్నటువంటి చర స్థిరాస్తులు అమ్ముకొని వేరే ప్రాంతానికి మారడం, ఇవన్నీ సాధారణంగా చతుర్థ స్థానంలో శని సంచరించినప్పుడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ప్రతికూలంగా అయితే ఏదైనా సొంత ఊరు విడిచిపెట్టి వేరే ప్రాంతం వెళ్ళి అక్కడ స్థిరపడడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏదైనా జాతకుడికి మనసుకి కష్టం కలుగుతూ ఉంటుంది. రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. వృత్తిలో ఎంత కష్టపడినా అభివృద్ధి రాదు. విద్యార్థులు కూడా చదువు పూర్తయిన తర్వాత కేవలం ఏదో టాలెంట్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్సే రాస్తూ ఏదో ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ కాలయాపన చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అటు కుటుంబం వారికి భారం అవడం, మొత్తం మీద ఈ శని ఇప్పుడు రెండున్నర సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులు మీకేమవుతుందంటే మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున ఐదవ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ఐదవ స్థానం కూడా మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటు మంచి ఫలితాలు ఇవ్వదు, అటు చెడు ఫలితాలు ఇవ్వకుండా మిశ్రమంగా ఉంటుంది. అయితే ఏంటంటే కొంతవరకు ఆత్మీయుల్ని దూరం చేస్తుంది. ప్రేమికులు ఎవరైనా ఉంటే వారికి ప్రేమ ఫెయిల్యూర్ అవుతుంది, ప్రేమలో ఎడబాటు వస్తుంది, వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతుంటాయి, జాతకుడే తొందరగా వివాహానికి అంగీకరించడు. ఇవన్నీ ఐదో స్థానంలోకి వెళ్ళిన తర్వాత మనకి మార్చి ఇరవై తొమ్మిది తర్వాత జరుగుతాయి అన్నమాట. ప్రస్తుతం ఏంటంటే మరి ఇంతకాలం ఇంతకుముందు మనం ఏమైతే చెప్పామో అవన్నీ మరి నెమ్మది నెమ్మదిగా తిరిగి పోగొట్టుకున్నవి ఏదన్నా ఉంటే తిరిగి పొందడం జరుగుతుంది. అంటే మనకి ఏదైనా తల్లి ప్రేమ పోగొట్టుకుని ఉన్నా, స్థిరాస్తి పోగొట్టుకున్నా తిరిగి దాన్ని సంపాదిస్తారు. ఏదన్నా హాస్టల్లో ప్రవేశించి పూర్తయినటువంటి చదువుని పూర్తి చేయకూ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా శని వెళ్ళిపోయే ముందు మంచి చేసే విధంగా కొంతవరకు మరి కొంత నష్టాన్ని మీకు పూడ్చుకోవడం జరుగుతుంది. వృత్తిలో ఒక విధమైనటువంటి స్థిరత్వాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే కొంతవరకు చెప్పాలంటే ఈ మూడు నెలల్లో జాతకుడు చాలా వరకు తిరిగి పోగొట్టుకున్న సంపాదించడం, వృత్తిలో కొంతవరకు స్థిరపడడం, అప్పుడు ఏమవుతుందంటే కొంత వివాహానికి రెడీగా ఉండడం జరుగుతుంది. ఏదైనా ఒక ఉద్యోగం వచ్చి స్థిరపడడం వల్ల కొంతవరకు మరి ఏప్రిల్ నెల నుంచి జాతకుడు పెళ్లి ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేస్తాడు. అప్పుడున్న కష్టాలు వేరుగా ఉంటాయి. ప్రస్తుతానికి మాత్రం ఏదన్నా కొద్దిగా త్వరలో జాతకుడు వృత్తిరీత్యా స్థిరపడడం, ఒక పోగొట్టుకున్న ఆస్తిని తిరిగి సంపాదించే విధంగా కొంత సహాయపడడం జరుగుతూ ఉంటుంది. ఇక గురుగ్రహం ప్రస్తుతం గురువు సప్తమ స్థానంలో సంచరిస్తూ ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. ఈ వక్రగమనంలో ఉండడం వల్ల ఏంటంటే అటు ఏంటంటే పెళ్లి విషయంలో కానీ, ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఎవరో ఒకరు తర్వాత కొన్నాళ్ళు టైం తీసుకోవడం, రెండు మూడు నెలలు టైం అడగడం, అలాగే కుదిరిన పెళ్లి సంబంధం కూడా సరిగ్గా అవతల పార్టీ వాళ్ళు సరిగ్గా మనకి సమాధానం చెప్పకపోవడం ఈ విధంగా జరుగుతుంటుంది. అలాగే ఏదైనా మీరు ధన ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఆ ధన ప్రయత్నం వచ్చినట్టే ఉంటుంది, చివరి నిమిషంలో వాయిదా పడడం జరుగుతుంది. అంటే ఏది కూడా అటు ఆర్థిక సంబంధించిన విషయాలు, పెళ్లికి సంబంధించిన విషయాలు, అలాగే సంతానానికి సంబంధించినవి కూడా చాలా వరకు ఎలా ఉంటుందంటే ఏదో ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఇలా కన్సీవ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ ఎంబటనే మిస్క్యారేజ్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ విధంగా అన్సర్టెన్గా ప్రతిదీ కూడా గురువు వక్రగమనంలో ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది. కొంతవరకు గత జన్మ ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించవలసి ఉంటుంది. మరి ప్రస్తుతం ఏంటంటే ఈ ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి గురువు రుజుమార్గంలోకి రావడం వల్ల కంపల్సరీగా జాతకుడి యొక్క ప్రయత్నాలు అటు సంతాన సంబంధించిన విషయాల్లోనూ, పెళ్లికి సంబంధించిన విషయాల్లోనూ, ఆర్థిక సంబంధించిన విషయాల్లో కూడా చాలా అనుకూలత ఉంటుంది. అంటే సప్తమం వెరీ కీలకమైనది మాట. సప్తమ స్థానం అటు చతుర్థానికి చతుర్థం అవుతుండడం వల్ల అది స్థిరాస్తి విషయాలు, గృహ విషయాలు, విద్యా విషయాలు పనిచేస్తాయి. దశమాతు దశమ అవటం వల్ల ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా అనుకూలిస్తాయి. అందుకనే సప్తమం వివాహ వ్యవస్థ బాగుంటే, ఒక జాతకుడి యొక్క వివాహం అనుకూలంగా ఉంది, భార్యాభర్తలు అన్ అన్యోన్యంగా ఉన్నారు, పెళ్ళైన ఎంబటనే సంతానం కలిగింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో అటు సొంత గృహం ఏర్పడుతుంది, ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, మొత్తం ఓవరాల్గా లగ్నం విషయంలో కూడా అనుకూలంగా ఉండడం వల్ల సప్తమం కీలకమైంది అన్నమాట. జీవితంలో పుట్టుక తర్వాత మళ్ళీ ఇంపార్టెంట్ అయిన ఈవెంట్ జాతకుడి విషయంలో వివాహం అన్నది. అందుకనే వివాహం తర్వాత చాలా జీవితాలు అదృష్టంగాను దురదృష్టంగాను మారడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు వివాహం విషయంలో మాత్రం చాలా ఇంపార్టెంట్గా జాతకాలు కలిసే విధంగా పెళ్లి చేసుకుంటే చాలా ఉత్తమోత్తమంగా ఉంటుంది. ఏమాత్రం వివాహ విషయంలో తొందరపడినా పొరపాటు జరిగినా చాలా వరకు ఆ వివాహ విషయంలో ఇబ్బంది పడి తర్వాత తర్వాత జాతకుడు అటు స్థిరాస్తి విషయంలో సెటిల్ అవ్వలేకపోతుంటాడు, అటు ఉద్యోగ విషయంలో కూడా సెటిల్ అవ్వలేకపోతుంటాడు, అటు ఉద్యోగాలు పోగొట్టుకోవడం కూడా చాలా సందర్భాల్లో ఈ వివాహం ఫెయిల్ అయిన తర్వాత మనకు కనబడుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా కుజగ్రహం రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థాన సంచారంలో వక్రగమనంలో ఉండడం వల్ల జాతకుడికి ఏంటంటే కొద్దిగా మన యొక్క సాంప్రదాయాల మీద, సంస్కృతి మీద వ్యతిరేక భావం కలుగుతూ ఉంటుంది. ఏదో విధంగా మనం అప్పటి వరకు ఆ పని అయిపోతే చాలు అన్న విధంగా ఉంటాడు. అంటే అది న్యాయమా అన్యాయమా అన్నది ఆలోచించకుండా కొద్దిగా చట్టానికి వ్యతిరేకంగా ప్రస్తుతం ఉన్నటువంటి రూల్స్ అధిగమిస్తూ చాలా వరకు జాతకుడు తన యొక్క పనులు పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కొన్ని సందర్భాల్లో జాతకుడు ఒక విధమైనటువంటి చెడు అలవాట్లు కూడా బానిస అయ్యే అవకాశం ఉంటుంది. అంటే లగ్నాధిపతి నీచలో ఉన్నప్పుడు జాతకుడు స్నేహితుల ప్రభావం వల్ల, సంఘం సొసైటీ ప్రభావం వల్ల మద్యానికి అలవాటు పడటం కానీ, ఇతరుల ఆస్తి మీద, ఇతరుల యొక్క స్థిరాస్తి మీద వ్యామోహం పెంచుకోవడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం లాంటి వ్యవహారాలు జాతకుడు చేస్తూ ఉంటాడు. ఇది ఇంచుమించుగా మనకి జనవరి ఇరవై ఒకటి వరకు మరి కుజుడు నీచపడి ఉండడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. దాని తర్వాత జనవరి ఇరవై ఒకటి తర్వాత కుజుడు మళ్ళీ అష్టమ స్థానంలోకి వెళ్ళి వక్రగమనంతో కొంతకాలం సంచరించి మళ్ళా ఇంచుమించుగా మనకి ఏప్రిల్ రెండో తారీఖున కర్కాటకంలో ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మరి అష్టమ స్థానంలో జనవరి ఇరవై ఒకటి తారీఖు ప్రవేశించిన కుజుడు కూడా చాలా వరకు జాతకుడు ఏదైనా ఒక ఇబ్బందుల్లో ఎదుర్కోవడం కానీ, కొద్దిపాటి ప్రమాదాల్లో చికాకులు ఎదుర్కోవడం కానీ, ఏదైనా వాహన ప్రమాదం లాంటివి కానీ, సడన్గా ఆపరేషన్ లాంటివి కానీ జరిగే సూచనలు ఉంటాయి. బట్ ఏదైనా లగ్నాధిపతిగా మిమ్మల్ని సేవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యం లాంటిది ఏదైనా ఉంటే సర్జరీ లాంటివి జరగడం, దాని నుంచి కోలుకోవడం జరుగుతుంటుంది. కాబట్టి ముందు టెన్షన్ పడినా తర్వాత ఇబ్బంది పడక్కర్లేదు. బట్ ఏదైనా ఈ రాశివారు శనిగ్రహ అనుగ్రహం కోసం నిరంతరం శివుని ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణ, ప్రతీ నెల ఒకసారి శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల, ప్రతి సోమవారం శివాలయ దర్శనం వల్ల జాతకుడు ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.